Hello guys, welcome back to Naveen Bandari official channel. Today topic ఏంటంటే, గాంధారి మండలంలో ఒక గవర్నమెంట్ హాస్పిటల్ అనేది శిథిలావస్థ స్థితికి, దయ్యాలకు నిలయంగా మారింది. ఒక్క బెడ్ మీద పేషెంట్ లేడు, ఆపరేషన్ థియేటర్లు సరిగా యూజ్ చేయడం లేదు, హాస్పిటల్ అనేది పూర్తిగా ఖాళీగా ఉంది. వీటిని పట్టించుకోకుండా ఎమ్మెల్యే కానీ ఆ ప్రాంత సర్పంచ్ కానీ హాస్పిటల్ శిథిలావస్థ స్థితికి చేరుకున్న పట్టించుకోకుండా ఇంత నిర్లక్ష్యం ఎందుకో అనేది పూర్తిగా నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా చూపిస్తాను. చూడండి, చూసి మీరు దానిపైన మీ రెస్పాన్స్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి షేర్ షేర్ చేయండి. ఖచ్చితంగా నా ఛానల్ వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయొద్దు. అప్డేట్ ఇన్ఫర్మేషన్ వస్తూనే ఉంటా. కాబట్టి ఈ హాస్పిటల్ అనేది ఎందుకు ఇలా జరుగుతుంది, శిథిలావస్థితికి చేరింది అనేది క్లియర్గా ఒక వీడియో అనేది మీకు నేను చూపెడతాను, చూడండి. ఓకే, వాచ్ చేయండి ఒకసారి.
ఇది బూత్ బంగ్లా అయిపోయింది. నలభై ఎకరాలల్లా బూత్ బంగ్లా అయిపోయింది. గాంధార్లో ఇంత పెద్ద హాస్పిటల్ ఉన్నాక మేము ఎందుకు వేరే దగ్గరికి పోవాలా? ఇది Gandhari thirty bed hospital nineteen seventy సెవెన్లో రాజారాం గారు మినిస్టర్ ఆఫ్ పవర్ దగ్గర దగ్గర నలభై ఎనిమిది నలభై ఏడు సంవత్సరాల కిందట స్టార్ట్ చేసినది ఇది. అప్పటి నుంచి నడుస్తుంది, ఇప్పటి వరకు ఎటువంటి సోర్స్ లేదు. ఇక్కడ డెవలప్మెంట్ అనేది లేదు. అంటే దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎట్లా కట్టింది అట్లనే ఉన్నది. చాలా గవర్నమెంట్లు మారినాయి, ఏ గవర్నమెంట్ కూడా దీని గురించి పట్టించుకోలే. దయచేసి ఇక్కడ ఇది మళ్ళా మళ్ళా ఏంటిది, ముప్పై ఆరు నుంచి నలభై ఎకరాల ప్లేస్లా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. ఇట్లాంటి హాస్పిటల్ ఈ తెలంగాణలో చాలా రేర్ ఉండు. ఒక మండల్ లెవెల్లో నలభై ఎకరాల ముప్పై ఆరు నుంచి నలభై ఎకరాల.